లేవీయకాండము ఇరవై ఐదవ అధ్యాయము మరియు ఎహోవా సినాయ కొండ మీద మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు ఇస్రాయలీలతో ఇట్లనము నేను మీకి దేశంలోనికి మీరు వచ్చిన తరువాత ఆ భూమి కూడా ఎహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలను ఆరు సంవత్సరములు నీ చేను ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బద్దించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును ఏడవ సంవత్సరము భూమికి మహా విశ్రాంతి కాలము అనగా ఎహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను అందులో నీ చేను వెత్తకూడదు నీ ఫలవృక్షముల తోటను శుద్దిపరచకూడదు నీ కారుచేల పంటను కోసి కొనకూడదు శుద్దిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు అది భూమికి విశ్రాంతి సంవత్సరము అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర స్థాన్యము నీకును నీ దాసునికి నీ దాసికి నీ జీతగానికి నీతో నివసించు పరదేశికి ఆహారమగును మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసి ఏండ్లు గల సంవత్సరములను లెక్కింపవలను ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలబై తొమ్మిది సంవత్సరములగును ఏడవ నెల నాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలను ప్రాయశ్చిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలెను మీరు ఆ సంవత్సరమును అనగా ఏవదియవ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులకందరికీ విడుదల కలిగినదని చాటింపవలను అది మీకు సునాదముగా నుండును అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను ప్రతివాడు తన కుటుంబం నాకు తిరిగి రావలను ఆ సంవత్సరము అనగా యాభదివ సంవత్సరము మీకు సునాద కాలము అందులో మీరు విత్తకూడదు కారు పంటను కోయకూడదు శుద్దిపరచని నీ ఫలవృక్షముల పండ్లను ఏరుకొనకూడదు అది సునాద కాలము అది మీకు పరిశుద్ధమగును పొలంలో దానంతటా అదే పండిన పంటను మీరు తినెదరు ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరలా పొందవలను నీవు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయంలో కాని నీ పొరుగువాని దగ్గర నీవు కొనిన దేని విషయంలో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు సునాద సంవత్సరమైన తరువాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దానిని కొనవలను పంటల లెక్క చొప్పున అతడు నీకు దానిని అమ్మవలెను ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలది దాని వెల హెచ్చింపవలెను ఆ సంవత్సరంలో లెక్క తగ్గిన కొలది వెల తగ్గింపవలను ఎలయనగా పంటల లెక్క చొప్పున అతడు దాని నీకు కదా మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలెను నేను మీ దేవుడినైన ఎహోవాను కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిననుసరించి నడుచుకొనవలెను అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు ఏడవ ఏట మేము ఏమి తిందుము ఇదిగో మేము చల్లను పంట కూర్చను వల్లగాదే అనుకుందురేమో అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను అది మూడేండ్ల పంటను మీకు కలుగు మీరు ఎనిమిదవ సంవత్సరమున విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరము వరకు పాత పంట తినెదరు దాని పంటను కూర్చు వరకు పాతదాని తినెదరు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు ఆ భూమి నాదే మీరు నా యద్ద కాపురమున్న పరదేశులు మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడినట్లుగా దాని అమ్ముకొనవలను నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింపవచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును అయితే ఒకడు సమీప బంధువుడు లేకయే దాని విడిపించుకున్నటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని గడిచిన సంవత్సరములు లెక్కించి ఎవరికి దానిని అమ్మెనో వారికి ఆ శేషము మరలా ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును అతనికి దాని రాబట్టుకున్నటకై కావలసిన సొమ్ము దొరకని ఎడల అతడు అమ్మిన సొత్తు సునాద సంవత్సరం వరకు కొనిన వాని వశములో ఉండవలను సునాద సంవత్సరమున అది తొలగిపోవను అప్పుడతడు తన స్వాస్థ్యమును మరలా నందును ఒకడు ప్రాకారము గల ఊరిలోని నివాస గృహమును అమ్మిన ఎడల దాని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాని విడిపింపవచ్చును ఆ సంవత్సర దినములోనే దాని విడిపించుకునవచ్చును అయితే ఆ సంవత్సర దినములు నిండక మునుపు దాని విడిపింపని ఎడల ప్రాకారము గల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనిన వారికి వారి తరతరములకు అది స్థిరముగా నుండును అది సునాద కాలమును తొలగిపోదు చుట్టును ప్రాకారములు లేని గ్రామములలోని ఇండ్లను వెలి పొలములుగా ఎంచవలను అవి విడుదల కావచ్చును అవి సునాద కాలములో తొలగిపోవును అయితే లేవీల పట్టణములు అనగా వారి స్వాధీన పట్టణములలోని ఇండ్లను విడిపించుటకు అధికారము లేవీలకు శాశ్వతముగా ఉండును లేవీల పట్టణముల ఇండ్లు ఇస్రాయేలీల మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీల యొద్ద ఇల్లు సంపాదించిన ఏడల పిత్రార్జిత పట్టణములో అమ్మబడిన ఆ ఇల్లు సునాదు సంవత్సరమును తొలగిపోవును వారు తమ పట్టణముల ప్రాంత భూములను అమ్ముకొనకూడదు అవి వారికి శాశ్వత స్వాస్థ్యము పరవాసి అయినను అతిథి అయినను ఈ సహోదరుడొకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయం చేయవలెను అతడు నీ వలన బ్రతకవలెను నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డినైనను తీసుకొనకూడదు నీ సహోదరుడు వలన బ్రతకవలెను నీ రోకలు వానికి వడ్డీకియ్యకూడదు నీ ఆహారమును వానికి లాభమునకీయకూడదు నేను మీకు కనాను దేశమునిచ్చి మీకు దేవుడగనట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడనైన ఎహోవాను నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీకు అమ్మబడిన ఎడల వాని చేత బానిస సేవ చేయించుకునకూడదు వాడు జీతగాని వలెను ప్రవాసి వలెనో నీ యొద్ద నివసించు సున్నాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడుగా ఉండవలను అప్పుడతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించినట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్ళవలెను ఏలైనగా వారు నాకే దాసులై ఉన్నారు నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించుతిని దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు నీ దేవునికి భయపడి అట్టి వానిని కఠినముగా చూడకుము మీ చుట్టుపట్ల నున్న జనములలో నుండి దాసీలను దాసులను కొనవచ్చును మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశంలో వారికి పుట్టిన వారిని కొనవచ్చును వారు మీ సొత్త గుదురు మీ తర్వాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండునట్లు మీరు ఇట్టి వారిని స్వతంత్రించుకునవచ్చును వారు శాశ్వతముగా మీకు దాసులగుదురు కాని ఇస్రాయేలీలైన మీరు సహోదరులు గనక ఒకని చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు పరదేశీయే గాని నీ యొద్ద నివసించువాడే గాని ధన సంపాదనము చేసుకున్నప్పుడు అతని యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీ యొద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకనికైనను తన్ను అమ్ముకొని ఎడల తన్ను అమ్ముకుని తరువాత వానికి విడుదల కావచ్చును వాని సహోదరులలో ఒకడు వాని విడిపింపవచ్చును వాని పినతండ్రియే గాని పిన తండ్రి కుమారుడే గాని వాని వంశములో వాని రక్త సంబంధియే గాని వాని విడిపింపవచ్చును కావలసిన క్రయధనము వానికి దొరికిన ఎడల తన్ను తాను విడిపించుకునవచ్చును అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరం మొదలుకొని సునాద సంవత్సరం వరకు తన్ను కొనిన వాణితో లెక్క చూసుకున్నవలెను వాని క్రయధనము ఆ సంవత్సరముల లెక్కచొప్పున ఉండవలను తాను జీతగాడై ఉండిన దినముల కొలది ఆ క్రయధనమును తగ్గింపవలను ఇంకా అనేక సంవత్సరములు మిగిలిన ఎడల వాటిని బట్టి తన్ను అమ్మిన సొమ్ములో తన విమోచన క్రయధనమును మరలా ఇయ్యవలెను సునాద సంవత్సరం నాకు కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో లెక్క చూసుకుని సంవత్సరముల లెక్క చొప్పున తన విమోచన క్రయధనమును అతనికి చెల్లింపవలెను ఏటేటికి జీతగాని వలె వాడు అతని ఎద్ద ఉండవలెను అతడు మీ కన్నుల ఎదట చేత కఠినముగా సేవ చేయించకూడదు అతడు ఈ రీతిగా విడిపింపబడిన ఎడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదలనందును ఏలయనగా ఇస్రాయేలీలు నాకే దాసులు నేను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నా దాసులే నేను మీ దేవుడనైన ఎహోవాను